ముకుందా జ్యువెలరీస్ వారి ముకుందా సిల్క్స్ ఘన ప్రారంభం నవంబర్ ఇరవై మూడున మన దిల్సుఖ్ నగర్ లో. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితం. ఆఫర్ ఇరవై మూడు నుంచి ముప్పై వరకు మాత్రమే.
చాలీ చాలని గదులు, అరకొర వసతులు, ఆపై నాణ్యత లేని ఆహారం వెరసి తెలంగాణ వర్సిటీ వసతి గృహాల్లోని విద్యార్థుల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి. మెనూ ప్రకారమే వడ్డిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నా రుచి శుచి భోజనం అందడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. కాలం చెల్లిన మసాలాలు, ఇతర సరుకులను వంటలో వాడటం వల్ల తరచుగా అనారోగ్యం పాలవుతున్నామని ఆవేదన చెందుతున్నారు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లాలోని తెలంగాణ వర్సిటీలో వసతి గృహాల పరిస్థితి నానాటికి అధ్వానంగా తయారవుతోంది. వివిధ జిల్లాల నుంచి ఉన్నత విద్య కోసం విశ్వవిద్యాలయానికి వచ్చే విద్యార్థులకు సమస్యలే స్వాగతం పలుకుతున్నాయి. సరైన వసతి లేక నాసిరకం భోజనంతో నిత్యం సతమతమవుతున్నారు. తమ ఇబ్బందులను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా కనీస చర్యలు లేవని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. టీయూలోని మూడు హాస్టళ్లలో ఏడు వందల మంది విద్యార్థులు వివిధ కోర్సులు అభ్యసిస్తున్నారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం వడ్డిస్తూ ఉంటారు. మెనూ ప్రకారం నెలకు నాలుగు సార్లు మాంసాహారం అందించాలి. అందుకు కావాల్సిన నిధులు కేటాయిస్తున్న గుత్తేదారు మాత్రం గడువు తీరిన మసాలాలు, ఇతర సరుకులు సరఫరా చేస్తున్నారని విద్యార్థులు వాపోతున్నారు. నాసిరకం ఆహార పదార్థాల వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మూడు సంవత్సరాల క్రితం ఎక్స్పైర్ అయిపోయిన డేట్స్ వంటి ఎన్నో మసాలా దినుసులు కానీ అలాంటి అలాగే కొన్ని సామాన్లు కానీ రావడం జరిగింది. అది ఎక్స్పైర్ అయిపోయిందంటే అది విషంతో సమానం. ఆ విషం తిని ఎంతోమంది విద్యార్థులు హాస్పిటల్ పాలయ్యారు. మన స్టేట్ అధికారి కానీ మన యూనివర్సిటీ అధికారి కానీ పట్టించుకోవడం పట్టించుకోలేదు. అడిగే నాదుడు ఎవడు, వీడి గురించి ఎవరు పట్టించుకుంటారు అనే అనే ఆలోచనలో ఉన్నారు ఇక్కడ అధికారులందరూ. చీమ కుట్టినట్టు కూడా లేదు, అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు వాళ్ళు అధికారులు అలా ప్రవర్తించడం చాలా సిగ్గు. సుమారుగా ఒక ముప్పై నలభై మంది హాస్పిటల్ పాలవడం జరిగింది.
తెలంగాణ పేరు పెట్టుకున్న తెలంగాణ యూనివర్సిటీలో ఎన్నో అక్రమాలు నడుస్తున్నాయి. పదహారు నవంబర్ డేట్ రోజు మెస్ కమిటీ పెట్టుకుందామని మేము లోపలికి వెళ్తే మెస్ కమిటీలో మెస్లో తెలిసింది ఏంటంటే అది మొత్తం ఎక్స్పైర్ అయిన డేట్స్ మొత్తం లోపల వస్తున్నాయి. రెండు రోజులు తిండి తెప్పలు లేకుండా అందరం కూర్చున్నాము. నాలుగు రోజులు అవుతుంది కానీ దాని వెనుక ఎవరున్నారు అనేది చెప్తలేరు. కంపల్సరీగా దీన్ని బయట పెట్టాలి.
ఎక్స్పైరీ ప్రోడక్ట్స్, నాణ్యత నాణ్యత లేని ప్రోడక్ట్స్ కూడా ఇవ్వడం వల్ల మేము అనారోగ్యానికి గురవుతున్నాము. మెస్లోకి వెళ్ళి చూస్తే అక్కడ ప్రోడక్ట్స్ అనేది నాణ్యత లేని ప్రోడక్ట్స్, నాసిరకమైన సరుకులు వాడి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. దీనిపైన ప్రశ్నిస్తే వాళ్ళు ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకుంటామన్నారు. దానిపైన పై అధికారులు స్పందించి త్వరగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
పాత బాలుర వసతి గృహంలో నాణ్యత లేని సరుకులతో భోజనం వండుతున్నారని ఆరోపిస్తూ ఇటీవల విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఇంత జరుగుతున్నా హాస్టళ్లను నిరంతరం పర్యవేక్షించాల్సిన వర్సిటీ అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాసులకు కక్కుర్తుపడి కల్తీ పదార్థాలతో తయారు చేసిన ఆహారం అందిస్తున్న నిర్వాహకులు, వారికి సహకరిస్తున్న బాధ్యులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
నాసిరకం సరుకులు ఇక్కడికి మనకు అందిస్తున్నారు. చాలా మంది అధికారుల హ్యాండ్లు కూడా ఉన్నాయి. ఏ ఒక్క అధికారి కూడా మాకు కరెక్ట్ ఒక సమాధానం ఇవ్వలేదు. దీని వెనకాల అసలు ఎవరెవరు ఉన్నారు, ఏ స్టూడెంట్స్ ఉన్నారు, ఏ స్టూడెంట్స్ వింగ్స్ ఉన్నాయి, వీళ్ళందరినీ బయటకు తీసి వీళ్ళందరినీ కఠిన చర్యలు తీసుకోవాలని, అందరినీ నిధుల్లో నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆ కల్తీ చేయడంలో విద్యార్థుల పాత్ర మరియు అధికారుల పాత్ర కూడా ఉందని చెప్పి ఇప్పుడు మాకు తెలుస్తుంది. ఎంతో మంది పేద విద్యార్థుల మీద ఆ బిల్లు పడుతుండగా వీళ్ళు డబ్బులు పక్క నుండి వాళ్ళ నుంచి సైడ్ చేసిన డబ్బులన్నీ విద్యార్థులు తీసుకుని విద్యార్థులకు అన్యాయం జరగడం అనేది కరెక్ట్ కాదు. సస్పెండ్ చేసి యూనివర్సిటీ నుంచి తొలగించాలని చెప్పేసి మీ విద్యార్థుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ ఫుడ్ అనేది అస్సలు బాగాలేదు. ఎందుకు బాగాలేదు అని చూస్తే అన్న వాళ్ళకి చెప్తే అన్నకి ఇట్లా మోషన్స్ అవుతున్నాయి, కడుపు నొప్పి లేస్తుంది, హాస్పిటల్కి ఇట్లా టూ టైమ్స్ వెళ్ళినా అన్న అని చెప్తే దాంట్లో ఎక్స్పైర్డ్ అయిపోయిన మసాలాలు కానీ మిగతా పప్పులు కానీ అన్నీ దొరికినాయి వాళ్ళకి. చాలామంది స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ హస్తం ఉంది అనేసి అంటున్నారు. మేము twenty five hundred twenty six hundred pay చేసి కూడా మేము ఇట్లా పాయిజన్ ఫుడ్ తింటున్నాం.
ఆ వెండర్లు ఇక్కడ ఉన్న కొంతమంది అధికారులతో పాటు విద్యార్థులతో కుమ్మక్కయ్యి హై క్వాలిటీ లేని ప్రోడక్ట్లే కాకుండా ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్లన్నీ తెచ్చి మా యూనివర్సిటీలో గత రెండు నెలల నుంచి అవే వండుతున్నారు. ఆ యాక్షన్ వెంటనే తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేస్తేనే సరే సరే, లేదంటే మా విద్యార్థులంతా ఏకమై అడ్మిన్ ముట్టడి చేస్తాం.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వసతి గృహాల్లో నాణ్యమైన భోజనం అందేలా చూడాలని విద్యార్థులు కోరుతున్నారు.